ఆవగింజంత విశ్వాసముంటే చాలు, ఈ పర్వతాన్ని సహితము కదిలి సముద్రములో పడమంటే పడుతుంది అని చెప్పి ప్రభువు స్పష్టం చేస్తూ ఉన్నారు. పర్వతాన్ని ఒక చోట నుంచి మరొక చోటకు కదిలించేటువంటి శక్తి విశ్వాసానికి ఉంది అన్నటువంటిది ప్రభువు తన శిష్యులకు అర్థమయ్యేటట్లు చెబుతూ ఉన్నారు. ఈ విశ్వాసము దేవుని ఎడల మనము ఎప్పటికప్పుడు పెంపొందించుకోవడానికి పునీతులు కూడా మనకు సాయపడుతూ ఉంటారు, లేక సాధనముగా ఉంటూ ఉంటారు. అలా విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగపడేటువంటి సాధన పునీతులలో ఒకరు పునీత పాదువాపుర అంతోనివారు. ఒక గ్రామంలో ఒక స్త్రీ పునీత అంతోని వారి ఎడల చాలా భక్తి కలిగి ఉండేది. అంతోని వారిని ప్రార్థన చేస్తూ ఉపవాసాలు చేస్తూ ఉండేది. ప్రతి మంగళవారము తప్పకుండా దివ్య బలి పూజలో పాల్గొంటూ ఆమె అంతోని వారి ఎడల తనకున్నటువంటి భక్తి ప్రపత్తులు చూపిస్తూ ఉండేది. కేవలము ఆమె మాత్రమే కాదు, కానీ తన బిడ్డలకు కూడా ఆ భక్తిని, విశ్వాసాన్ని నేర్పుతూ ఉంటుంది. కాబట్టి అంతోని వారి ఎడల ప్రగాఢమైనటువంటి ప్రేమను తన బిడ్డలు కూడా నేర్చుకునేటట్లు ఆ తల్లి చూస్తూ ఉంది. ఒకసారి ఆ తల్లి తన పసిబిడ్డను తీసుకొని నది ఒడ్డుకు ఏదో పని మీద వెళ్ళింది. ఆ బిడ్డను అక్కడ ఆ నది ఒడ్డున వదిలి తన పని తాను చేసుకుంటూ ఉంది. ఆ పిల్లాడు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఆ లోతైనటువంటి ఆ నదిలో పడిపోయాడు. అది గమనించినటువంటి ఆ తల్లి పెద్ద పెట్టున ఏడుస్తూ భోరున విలపిస్తూ ఆమె, ఓ అంతోనివారా, ఇదిగో నా బిడ్డను మీరే కాపాడాలి, కాపాడండి అని చెప్పి గట్టిగా పిలుస్తూ అరుస్తూ ఉంది. ఏదో మన ప్రక్కన ఉన్నటువంటి మనిషిని పిలిచినట్లుగా అంతోని వారిని ఆమె ఎలుగెత్తి పిలుస్తూ అరుస్తూ తన బిడ్డ వద్దకు పరిగెత్తింది. మరి తనకేమో ఈతరాదు నదిలో దూకడానికి, తన బిడ్డ ఎటు కొట్టుకుపోయాడా అని చెప్పి ఎదుగుతూ ఉన్నటువంటి సమయంలో ఆ నదిలో అక్కడ కొంత ఈ గడ్డి పాచి ఉంది. ఆ దానిలో బాలుడు అక్కడ ఆడుకుంటూ కనిపిస్తూ ఉన్నాడు. ఆమెకు చాలా ఆశ్చర్యమేసింది. అదేంటి మునిగిపోవాల్సినటువంటి లోతైనటువంటి ఆ నీళ్లలో ఆయన ఈ జమ్ము గడ్డితో ఆడుకుంటున్నాడేమిటి అని చెప్పి అర్థం కాక గట్టిగా కేక వేసి తన కుమారుణ్ణి అడుగుతూ ఉంది.
నాయనా ఏం చేస్తున్నావు అని. అప్పుడు ఆ బాలుడు చెప్పాడు, అమ్మ నాకేమీ భయం లేదు, నేను ఇక్కడ అంతోని వారితో ఆడుకుంటూ ఉన్నాను. అంతోని వారు నాకు ప్రక్కన ఉన్నప్పుడు నాకు ఎలాంటి భయము లేదు. కాబట్టి ఇక్కడ నీళ్లలో కూడా నేను అంతోని వారితో చక్కగా ఆడుకుంటున్నాను, నన్ను ఇప్పుడు ఏమీ డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి ఆ బాలుడు చెబుతూ ఉన్నాడు. అంతోని వారి ఎడల ఉన్నటువంటి ఆ ప్రగాఢమైనటువంటి నమ్మకము, ఆమె చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారిని రండి నా కుమారుడికి సహాయం చేయండి అని చెప్పి పిలవలేదు. ఆమె పిలిచిందల్లా ఎక్కడో స్వర్గములో ఉన్నటువంటి పునీత అంతోని వారిని. తన భక్తులను ఎప్పుడూ కూడా పునీతులు చేయి విడవరు అన్నటువంటి సత్యము మరొకసారి రుజువవుతుంది. ఎందుకు అంటే ఆ పునీతులు ఉండేటువంటిది ఎక్కడ? దైవ సన్నిధిలో. దేవునిపై ఉన్నటువంటి విశ్వాసము ఈ పునీతుల మీద మనం చూపిస్తూ ఉంటాము. పునీతునికి వినపడేటట్లు మనం పిలిస్తే, ప్రార్థన చేస్తే, కేకలు వేస్తే అవి కేవలము పునీతులకు మాత్రమే వినపడతాయి అనుకుంటే పొరపాటే. ఆ ప్రక్కన ఉన్నటువంటి దేవునికి వినిపిస్తాయి. ఎప్పుడైతే దేవుడు ఈ విశ్వాసాన్ని గమనిస్తారో, ఎప్పుడైతే దేవుడు ఆ నమ్మకాన్ని చూస్తారో, ఆపదలో ఉన్నటువంటి వారిని ఆ పునీతుని పేరు మీద కాపాడుతూ ఉంటారు. వాళ్ళు ఆ పునీతుడు అంతోని వారి ద్వారా విశ్వాసాన్ని చూపించారు కాబట్టి దేవుడు కూడా ఆ పునీతుడైన అంతోని వారినే పంపించి ఆ బాలునికి అపాయము రాకుండా చూడడం మాత్రమే కాదు, కానీ ఆ చిన్నారి భయపడకుండా ఉండడానికి అంతోని వారు ఆయనతో ఆడుకుంటూ ఉన్నారు. తద్వారా నీళ్లలో ఉన్నా కానీ చిన్నపిల్లాడు భయపడకుండా, కొన్నిసార్లు నీళ్లలో పడ్డప్పుడు అసలు నీళ్లు త్రాగి చచ్చిపోవడం కంటే భయం వేసి ఎక్కువ మంది చచ్చిపోతూ ఉంటారు. కాబట్టి ఆ భయము మళ్ళీ తల్లిలో ఇంకా ఎవరో వచ్చి ఆ బాలుడిని తీసుకుని వెళ్ళేంత వరకు కూడా ఆ భయం అనేటువంటిది ఆ బాలుడికి లేకుండా ఇక్కడ అంతోని వారు ఆ బాలునితో ఆడుకుంటూ ఉన్నారు. ఇది మనకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను నేర్పుతూ ఉంటుంది. మొట్టమొదటిది విశ్వాసము. ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులు ఒక దయ్యాన్ని పారద్రోలలేకపోయినప్పుడు ఆ తండ్రి మళ్ళీ ప్రభువైన యేసు వద్దకు వచ్చినప్పుడు ఆయన పారద్రోలి ఆ సమయంలో శిష్యులు అడిగినప్పుడు చెబుతూ ఉన్నారు, ఎందుకు మేము చేయలేకపోయాం, మీరెందుకు చేశారు అని. ప్రభువిచ్చిన సమాధానం విశ్వాస లోపము. విశ్వాసం ఉంది అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు, మేమే చేస్తాము అన్నటువంటి భావన ఉంది. కానీ అక్కడ చేసేది ఎవరు? దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి దేవునిలో అపారమైనటువంటి విశ్వాసము ఉన్నప్పుడే అది సాధ్యమవుతూ ఉంటుంది. ఎంతో గొప్ప విశ్వాసం అవసరం లేదు. ప్రభు అంటున్నారు, ఆవగింజంత విశ్వాసం అంటే చాలు, ఈ పర్వతాన్ని ఎక్కడ నుంచి కదిలిపోమంటే కదిలిపోతుంది.
ఖచ్చితంగా అది నెరవేరుతూ ఉంటుంది. కాబట్టి ఆ విశ్వాసము మొట్టమొదటిగా మనలో ఉండాలి. అది పునీతుల ద్వారానే సాధ్యం కావచ్చు, లేక దివ్య సత్ప్రసాద ప్రభువు ద్వారానే సాధ్యం కావచ్చు. ఎలా అన్నటువంటిది ప్రక్కన పెడితే మనలో విశ్వాసము అనేటువంటిది ఉండాలి. ఆ విశ్వాసము కనుక మనకు ఉన్నట్లయితే మనము ఆచరించేటువంటి భక్తి కార్యాలు, దివ్యబలి పూజ దగ్గర నుంచి దివ్య సత్ప్రసాద ఆశీర్వాదము వరకు, జపమాల దగ్గర నుంచి ఇతర భక్తియుత కార్యాలు మనము ఆచరిస్తాము. వాటి ద్వారా మనలో భక్తి ఎప్పటికప్పుడు పెంపొందించుతూ ఉంటుంది. రెండవది, మన బిడ్డలకు నేర్పాలి. మన బిడ్డలకు నేర్పాలి. విశ్వాసం మనం నేర్పితేనే వాళ్లకు వచ్చేటువంటిది, ప్రార్థన మనం నేర్పితేనే వాళ్లకు వచ్చేటువంటిది. అది కనుక మనం చేయలేకపోతే వాళ్ళు ఎప్పుడూ నేర్చుకోలేరు. కొంచెం పెద్ద అయిన తర్వాత మనం ఏదో సత్యోపదేశ క్లాసులకు పంపిస్తామని చెప్పి అనుకుంటున్నాం, కానీ వాళ్ళు సత్యోపదేశ క్లాసులకు వచ్చినప్పుడు ఏమి నేర్చుకుంటారు? విజ్ఞానం నేర్చుకుంటారు. అది వాళ్ళ బ్రెయిన్లోకి వెళుతూ ఉంటుంది. అక్కడ వాళ్లకు జ్ఞానము అనేటువంటిది వస్తుంది. కానీ భక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మీ దగ్గర నుంచే వస్తూ ఉంటుంది. దేవాలయానికి తీసుకొచ్చినప్పుడు పిల్లలని దగ్గర కూర్చోబెట్టి వాళ్ళు ఆడుకుంటూ ఉంటే తీసుకొని దండం పెట్టేటట్లుగా, చేతులు జోడించి ఉంచేటట్లుగా మనం కొంచెం డిస్టర్బెన్స్ అవుద్ది, పర్వాలేదు. మనం చేసేది పిల్లల కోసమే కాబట్టి అది ఎప్పుడూ కూడా మనము మన భక్తి పోతుంది, మన విశ్వాసం పోతుందని ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే ఆ పిల్లలకి మనం ఆ భక్తి నేర్పుతూ ఉన్నాం కాబట్టి. చాలాసార్లు నాకు అనిపిస్తుంది వీళ్ళు మ్యూజిక్ వేసేటప్పుడు ఆపండి అని చెప్పాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా? బుడ్డ పిల్లలు వీళ్ళు ఇది కొడుతూ ఉంటే వాళ్ళు అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ప్రక్కనే ఉంటారు పెద్దలు, తల్లిదండ్రులు. అమ్మా బాబు తప్పు, మీరు చేతులు జోడించండి ప్రార్థనలను చెబుతారని చూస్తాను అప్పుడప్పుడు, కానీ చెప్పరు. వీళ్ళ గొడవ వీళ్ళదే, వాళ్ళ గొడవ వాళ్ళదే. భక్తితో ప్రార్థన చేసుకుంటూ ఉండవచ్చు, కాదని చెప్పను. కానీ ఆ గమనింపు ఎందుకు అంటే మన బిడ్డలు విశ్వాసంలో ఎదగాలి, మన బిడ్డలకు భక్తి అనేటువంటిది నేర్పాలి. అది ఇప్పుడు నేర్పితేనే వాళ్ళు పెరిగి పెద్దయిన తర్వాత ఆ భక్తిలో ఉంటారు. లేకపోతే ఆ భక్తి పెద్దయిన తర్వాత, ఎడగారి పిల్లలైన తర్వాత, 15 సంవత్సరాలు దాటిన తర్వాత అప్పటికప్పుడు భక్తి రమ్మంటే రాదు. అప్పుడు భక్తిగా ఉండు నాయన, భక్తిగా ఉండమ్మా అంటే ఎందుకు వచ్చిన గొడవలని గుళ్ళో నుంచి బయటకన్నా వెళతారు, కానీ గుళ్ళో ఉండరు. అప్పుడు ఏదన్నా విజ్ఞానం నేర్పుదామన్నా ఎందుకు వచ్చిన గొడవలే ఈ మీటింగులని చెప్పి అవతలకు వెళతారు, కానీ వాటిల్లో ఉండరు. ఎందుకు అంటే పునాది లోపించింది అక్కడ. ఆ పునాది కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వాటిని ఆచరిస్తారు, తమ జీవితాలను మలుచుకుంటూ ఉంటారు. అలా మనము పిల్లలను భక్తిలో పెంచాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. మూడవదిగా మన భక్తి ఆచరణ.
అంతోని వారిని మనం గౌరవిస్తూ ఉన్నాము. ప్రతి మంగళవారము దేవాలయానికి వస్తున్నాము, పూజలో పాల్గొంటూ ఉన్నాము. దానితో పాటు మనము భక్తితో పాల్గొనాలి, భక్తితో పాల్గొనాలి. మనము ఆచరించేటువంటి ఆచారము కేవలము ఆచారంగా మాత్రమే మిగిలిపోకూడదు. చాలామంది భక్తి ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఖచ్చితంగా మంగళవారం రోజున దేవాలయానికి వచ్చి దివ్య పూజలో పాల్గొన్న తర్వాత 13 మంగళవార్త జపాలు, 13 పరలోక జపాలు చెబుతూ ఉంటారు. ఎందుకు అంటే ఆ మనస్సును అక్కడ కేంద్రీకరించడానికి, భక్తి వైపుకు మనస్సును మళ్లించడానికి. ఆ కేంద్రీకరణ అనేటువంటిది మళ్ళీ లేకపోతే మనం చేసే అన్నీ వృధా అవుతూ ఉంటాయి. కాబట్టి దివ్య బలి పూజకు ముందు నిజంగా మనము వచ్చి అంతోని వారి పేర ఆయన ఎడల ఉన్నటువంటి భక్తితో 13 మంగళవార్త జపాలు, 13 పరలోక జపాలు చెప్పితే మనం చెప్పేటువంటి జపమాలతో పాటు ఖచ్చితంగా మన మనసు కేంద్రీకృతం అవుతుంది. కనీసం జపమాల చెప్పినా చాలు. ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మనం ఆ జపమాలలో పాల్గొన్నప్పటికీ కూడా పదే పదే మనం ఆ ప్రార్థనలు చెబుతూ ఉంటాం. కాబట్టి మనస్సు వేరే వాటి మీదకి మళ్లించకుండా ఖచ్చితంగా ఇక్కడే ఉండడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనము ఈ దివ్య బలి పూజలో చాలా భక్తితో పాల్గొనడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అప్పుడే మనము చూపించేటువంటి భక్తి, అంతోని వారి ఎడల మనకున్నటువంటి గౌరవము భక్తి ఎప్పటికప్పుడు పెంపొందుతూ ఉంటాయి. అవి ఆయన మీద కాదు, కానీ ఆయన ద్వారా దేవునిపై మన విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి లేక మెరుగుపరచుకోవడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి మంచి మనస్సును మనందరికీ కూడా ప్రసాదించమని పునీత అంతోని వారి ద్వారా భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
ఆమేన్.